ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హయగ్రీవుడికి నమస్కరిస్తూ samskrutam nerchukundama అనేటువంటి మరి ఈ శీర్షికలో మనం మరి కొన్ని పదాలండి తడవ అంటే మనం చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటాం కదండి, అది వీలైనంత వరకు ఆంగ్లంలోంచి సంస్కృతంలోకి మాట్లాడటం అలవాటు చేసుకుంటే మన భారతీయ సంస్కృతిని మనము పునరుద్ధరించినటువంటి వాళ్ళం అవుతాము. మరి ఈ సందర్భంలో కొవ్వూరులో ఉంటారండి సంస్కృత భాషా ప్రచారకులు మా గురువు గారండి దోర్బల ప్రభాకర శర్మ గారు. ఆయనండి ఆ పాఠశాల విద్యార్థులతో కానీ, ఆయన సంస్కృత కళాశాల ప్రిన్సిపాల్గా చేశారు, తర్వాత ఇప్పుడు దాని కరస్పాండెంట్గా కూడా ఉన్నారు కొవ్వూరులో. మేమందరం ఆ కొవ్వూరులో చదువుకున్న వాళ్ళమే. అక్కడ ఆయన సంస్కృతంలో తప్ప వాళ్ళతో మాట్లాడ్డండి పిల్లలతో. సరే బయట వాళ్ళు వెళితే తెలుగు మాట్లాడతారులేండి, అదేం కానీ వీలైనంత వరకు సంస్కృతమే ప్రచారం చేయాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి అండి ఆయన. పదాలన్నీ ఎలా మాట్లాడాలో అవన్నీ నేర్పారు. పుస్తకాలు కూడా కొన్ని రాసి సంస్కృతంలో పాటలు రాశారు, సంస్కృతాన్ని ప్రచారం చేసినటువంటి వారు. కాబట్టి ఏమంటే సంస్కృతం ఎలా నేర్చుకోవాలంటే అటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళు నేర్పుతారండి. అనేక సంస్థలు ఉన్నాయి వాళ్ళ సంస్కృతం నేర్పేవి. మరి ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఊరికే ఒక ఉదాహరణకి చెప్తానండి. మనం ఫోన్ తీయంగానే మనం మామూలుగా ఏమంటాం, హలో హలో అంటుంటాం కదండి. దీన్ని ఈ హలో అనే బదులు కనుక మనం సంస్కృతంలో చెప్పాలనుకున్నట్లయితే హరి ఓం అనండి. మన భాషను మనం ప్రచారం చేసిన వాళ్ళతో అలా మాట్లాడినట్లయితే మనకు పుణ్యం కూడా వస్తుంది. దానివల్ల హలో బదులు సంస్కృతంలో హరి ఓం అనేటువంటి మాటను మనం ఉపయోగించవచ్చండి. ఏ అలాగే గుడ్ మార్నింగ్ అంటుంటాం మనం ఎవరిని కనపడేటప్పుడు. కొంతమంది మాట్లాడుతున్నారండి, అది ఫ్యాషన్గా అనుకున్నా ఏదనుకున్నా సంస్కృతం ప్రయోగించే వాళ్ళు ఉన్నారు. అలాగే కొన్ని పదాలు మీకు చెప్తాను. గుడ్ మార్నింగ్ అంటానికి శుభోదయం అని చెప్పి చెప్పండి. అలాగే ఇప్పుడు టీవీల్లో కూడా వేస్తుంటారండి, గుడ్ నైట్ చెప్పాలి. గుడ్ నైట్ చెప్పాలంటే శుభరాత్రి. అన్ని పదాలు తెలుగు సంస్కృతం అండి. ఇవాళ తెలుగు అంటే మనకు ప్రత్యేకంగా వచ్చింది కాదు, దాంట్లోంచే తెలుగు వచ్చింది. తెలుగు జనని సమ తెలుగు సమస్త భాషలు కూడా సంస్కృత మూల భాష. అయితే ఇక్కడ వచ్చిన విశేషం ఏంటంటే భాష శాస్త్రవేత్తలు ఇది ఒప్పుకోవట్లేదండి. వచ్చింది వాళ్ళు ఏమంటారంటే, అబ్బే కాదండి, ఇది ఇవన్నీ ద్రవిడము కన్నడం ఇవన్నీ సోదర భాషలు, ఇది ప్రత్యేకంగా ఓ పేపర్ ప్రత్యేకంగా ఎంఏలో.
సంస్కృతంలోంచి తెలుగు పుట్టిందంటే వాళ్ళు ఒప్పుకోరు. కానీ యథార్థంగా పండితులు మనం ప్రాక్టికల్గా కనిపించేది అదే. అయితే అక్కడ జరిగేది ఏంటంటే ఈ అది ఏదో ద్రవిడ భాష అని ఒకటి ఉండేది, అదేమిటంటే మళ్ళీ ఇప్పుడు ఇవాళ లేదు మనకి. ఇవన్నీ తెలుగు కన్నడ సోదర భాషలు అంటారు. దానికి వాళ్ళు ఉదాహరణ ఏం చేస్తారు, అనుచిత విభాగం చిలుక చిలుకలైంది, అక్కడ కొన్ని చోట్లకి తమిళంలో ఎడితే చిలుగళ్ళు అంటారు. ఈయన ఏవో చెప్తుంటారు, వాళ్ళ పద్ధతి వాళ్ళ వాదన వాళ్ళదనుకోండి. ఇంకా సంస్కృతం చెప్పాలన్నట్లయితే సుప్రభాతం అని కూడా అనొచ్చండి, ఇది గుడ్ మార్నింగ్ అని చెప్తానికి. ఏమండి, ఇంకా తర్వాత మనకు వచ్చిన తర్వాత మనకు అందరూ కొంతమంది వాడుతున్నారండి. ఎవరన్నా మనం ఏదైనా పని చెప్పినప్పుడు thank you అని చెప్పాలనుకోండి, మనం ఏం చెబుతాం చెప్పాలి సంస్కృతం ధన్యవాద్. ప్రసారమైనవి ఇవన్నీ కొంచెం వీలైతే మీరు ఒక నోట్స్ పెట్టి రాసుకుంటుండండి. ఇక్కడి నుంచి ఏ మాట ఎలా మాట్లాడాలో మీకు కొన్ని నేను మాటలు కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. అలాగే మనం ఎవరన్నా వస్తే welcome అంటాం కదా, వచ్చినప్పుడు may I come in sir అంటాడు, అంటే మనం ఏమంటాం, welcome అంటుంటామండి. అలాగే అప్పుడు మనం ఏం చేయాలి, ఆ welcome బదులు స్వాగతం అని సంస్కృతంలో అనొచ్చండి. అయ్యా ఎక్స్క్యూజ్ మీ అంటాం మనం, లోపలికి రావచ్చా అంటానికి కానీ లేకపోతే ఏదైనా అడుగుతాం. అప్పుడు దానికి సంస్కృతంలో ఏమనాలంటేనండి క్షమ్యతాం. ఇంగ్లీష్లో ఎక్స్క్యూజ్ మీ నోట్ చేసుకుంటే చేసుకోండి, దీంట్లో వరుసగా మీకు కొన్ని పాఠాల కింద వస్తుంటే ఎక్స్క్యూజ్ మీ అనేటువంటి మాటకి మనం క్షమ్యతాం అనేటువంటి మాట మాట్లాడండి. మనం ఏదైనా అన్నప్పుడు వాళ్ళు ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగితే ఆ don't worry అంటే అంటారు. Don't worry అంటే అర్థం వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఏమనుకోవద్దు అనేటువంటి భాష. దానికి సంస్కృతంలో ఏమైనా అనాలంటే చింత మాస్తు. చింత మాస్తు అంటే అర్థం ఏంటనమాట, విచారము మా అస్తు అంటే బాధపడద్దు అని, చింత మాస్తు. అలాగే కొన్ని మాటలు అయ్యా ప్లీజ్ అంటారు, ప్లీజ్ కొంచెం మీరు వచ్చి కొంచెం కాఫీ తీసుకోండి, మరీ ఏం లేకపోతే ఎట్లాగా అంటాం. ఆ ప్లీజ్ అనేటువంటి మాటకి కృపయా అనేటువంటి మాట వాడండి అయ్యా. అలాగే శ్రీ, తర్వాత మేడం వాటికి వాడతారు కదా, అటువంటి వానికి శ్రీమాన్ అని కానీ సర్ అంటానికి అప్లికేషన్ రాశారు అప్పుడు మహోదయ అనేటువంటిది మా వాడండి. ఎప్పుడన్నా సభల్లో కూడా మాట్లాడేటప్పుడు ఆ సార్ వచ్చారు అనేదాన్ని మహోదయ అనే మాట వాడండి. మహోదయ అంటే ఆ సార్కి ప్రత్యాయ పర్యాయ పదం అన్నటువంటి. ఈ విధంగా మనకు సంస్కృతంలో కొన్ని భాషలు పదాలు ఉన్నాయి. ఈ పదాలు కాకుండా తర్వాత వచ్చేటువంటి ఎపిసోడ్లో మీకు సంభాషణ ఎలా చేయాలి సంస్కృతంలో అనేటువంటి దానికి మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. స్వస్తి.